అందరికీ నమస్కారములు. Radhakrishna music channel by Nana Radhi గారు welcome. మనం ఇంతవరకు 19 వీడియోలు చేయడం జరిగింది. 18, 19, 10, 17, 18, 19 ఇంచుమించు వెస్ట్రన్ మ్యూజిక్ సంబంధించినటువంటి వీడియోలు ఇవన్నీ కూడా. అంటే ఇంచుమించు 16 నుంచి వస్తాయి అనుకుంటాను. 16, 15, 15, 16, 17, 18 ఇవన్నీ కూడా వెస్ట్రన్ మ్యూజిక్కు సంబంధించినటువంటి ప్రాథమికంగా మనం చెప్పడం జరిగింది. అందులో 15, 16లో ఈ కార్డ్స్కి సంబంధించిన వెస్ట్రన్ మ్యూజిక్ సంబంధించినటువంటి PDF files పెట్టడం జరిగింది. అది ఒకసారి మీరు తిలకించ ప్రార్థన. ఇక 20వ వీడియో మనకి 19లో మనకి ఈ కార్డ్స్లో మనకి సస్పెండెడ్ ఫోర్త్ 2 కూడా చెప్పడం జరిగింది. తర్వాత సెవెంత్ కార్డ్స్, డామినెంట్ కార్డ్స్ గురించి చెప్తాను. సెవెంత్ కార్డ్స్ చెప్పే ముందు డామినెంట్ కార్డ్స్ గురించి చెప్తాను. డామినెంట్, ఈ డామినెంట్ లో అదే డామినెంట్ కార్డ్స్లో మనకి మేజర్ డామినెంట్, మైనర్ డామినెంట్ అనేటువంటిది ఉంది. అలాగే మేజర్ సెవెంత్ కార్డ్స్ కూడా ఉన్నాయి. ముందు మేజర్ డామినెంట్ గురించి చెప్తాను. ఇది సగప సిజి, దీనికి ఏ షార్ప్ కలిపామనుకో మనం దీనికి, ఇది dominant, major dominant seventh chord అంటాం మనం. అదే సపోజ్ మైనర్ కలిపామనుకో మనకి మైనర్ డామినెంట్ కార్డ్ అంటాం. Minor seventh dominant, dominant seventh dominant, major seventh dominant, minor seventh dominant. అంటే కైసికి నిషాదం అంటే సగప నీ అనమాట. అదే సాధారణ గాంధారంతో సగ ప నీ, ఇవి డామినెంట్ కార్డ్స్ అంటారు. Major seventh dominant, minor seventh dominant. ఇవి కాకుండా మనకి మేజర్ సెవెంత్ కార్డ్స్ అని కూడా ఉన్నాయి, మైనర్ సెవెంత్ కార్డ్స్ కూడా ఉన్నాయి. అది బి నోట్ కలుపుతాం అనమాట దానికి. ఇక బి నోట్, ఇది బి కాకల నిషాద స్వరం కలుపుతాం. సగ ప నీ నీ, ఇది మేజర్ సెవెంత్ కార్డ్ అంటాం మనం. అలాగే మైనర్ సెవెంత్ కావాలంటే సాధారణ గాంధం మీద పెట్టాలి, వేలు తీసుకొచ్చి సగ ని ఈ కార్డు. అయ్యాక మనం ఇక్కడ డామినెంటెడ్ కార్డ్స్లో మేజర్ గురించి చెప్పుకున్నాం, మైనర్ గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా మరి major seventh chord, major seventh chord, minor seventh chord గురించి కూడా చెప్పుకున్నాం. ఈ నాలుగు రకాల కార్డు గురించి చెప్పుకున్న తర్వాత ఇంకా సిక్స్త్ కార్డు గురించి చెప్పుకోవాలి. సిక్స్త్ కార్డు అంటే ఇక్కడ ఆరో నోటు కలుపుతాం మనం, అంటే ఏని కలుపుతాం. సిఏజిఏ ఈ నాలుగు నోట్స్ వస్తాయి ఇక్కడ నుంచి. డామినెంట్లో కూడా నాలుగు నోట్సే నొక్కాం. కార్డ్ అంటే మనం 3 కానీ 4 కానీ ఒకేసారి నొక్కడాన్ని కార్డ్ అంటామని కూడా చెప్పుకున్నాం కదా వాయించడాన్ని. అంచేత ఇక్కడ సిక్స్త్ కార్డ్ అంటాం మనం దీన్ని, మేజర్ సిక్స్త్. స గ ప ధ సి ఏ జి ఏ. అలాగనే సాధారణ గాంధంతో మైనర్ సెవెంత్ కార్డ్ వస్తుంది. గ ప ధ స గ ప ధ. శివరంజని రాగం మనకి పక్కా వినిపిస్తుంది. మేజర్ కార్డ్ అంటే లేకపోతే మేజర్ సెవెంత్ కార్డులో మోహన ఖచ్చితంగా అనిపించేస్తుంది నాకు. స గ ప ధ మోహన వినిపిస్తుంది. తర్వాత మనకి ఇంకొక రకం కూడా రాగం ఉంది, వలది రాగం, ఆ టైప్ ఆఫ్ సౌండ్స్ వస్తాయి వినపడతాయి మనకి. ఇదైతే శివరంజని రాగం. స గ ప ధ ఘ ఆ ఇలాగా సెవెంత్ కార్డ్స్, సిక్స్త్ కార్డ్స్, అలాగే నైన్త్ కార్డ్స్ కూడా ఉంటాయి. 11th card, 13th, ఇవన్నీ రకరకాల కార్డ్స్ ఉంటాయి. అవి తర్వాత ఎప్పుడైనా మనం అంటే సంపూర్ణంగా మనం చెప్పుకున్నప్పుడు, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతటితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఆపేసిన తర్వాత మళ్ళా నెక్స్ట్ క్లాసులో మనకి ఈ మాయామాళవగౌళ రాగాన్ని గ్రహభేదం, అదే మేజర్ డబుల్ హార్మోనిక్ మేజర్ అంటారు, దాని గ్రహభేదం గురించి మనం దాని ముందు ప్రిపేర్ అవుదాం. ఆ గ్రహభేదం అనేటువంటి కాన్సెప్ట్ చెప్పుకుందాం మనం. అంతవరకు మరి సెలవు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరొకసారి నమస్కారాలతో విరమిస్తున్నాను.